గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. మిథున రాశి వారికి సెప్టెంబర్ మాసంలో రవి స్థానాన్ని గమనించినప్పుడు మూడు నాలుగు స్థానాలలో రవిగ్రహం కనబడుతూ ఉన్నాడు. మూడో స్థానంలో ఉన్నప్పుడు రవి అనుకూలమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. నాలుగో స్థానం అంటే పదిహేను రోజుల తర్వాత రవి స్థానం మారినప్పుడు కొంతవరకు కొన్ని అనవసరమైనటువంటి సమస్యలకు గురి కావాల్సి వస్తూ ఉంటుంది. తర్వాత కుజగ్రహాన్ని గమనించినప్పుడు మిథున రాశి వారికి చతుర్థ పంచమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. ఈ రెండు స్థానాలు కూడా కుజగ్రహానికి అనువైనటువంటి స్థానాలు కాదు కాబట్టి కొంతవరకు గత ఎప్పుడో చేసినటువంటి రుణ బాధలు మిమ్మల్ని కొంతవరకు బాధకు గురి చేసే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత బుధగ్రహాన్ని గమనించినప్పుడు బుధగ్రహం మూడు నాలుగు స్థానాలలో కనబడుతుంది. ఈ మూడు నాలుగు స్థానాలు మీకు అత్యంత వైభవంగా, అంటే ఇక్కడ చూసినప్పుడు గురు బుధగ్రహాన్ని చూసినప్పుడు నాలుగో స్థానంలో బుధగ్రహం ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంది. ఈ సెప్టెంబర్ మాసం కొంతవరకు బుధుడు మీకు అనుకూలంగా ఉన్నాడని చెప్పవచ్చు. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు ఒకటో స్థానం జన్మంలో గురువు ఉన్నాడు కాబట్టి కొత్త ప్రాజెక్టులకు వెళ్ళకండి. తర్వాత కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయకండి. అనవసరమైనటువంటి పెట్టుబడులు కూడా పెట్టడం మరి బాగా ఉండదు. ఒకవేళ తొందరపడి పెట్టినా కూడా మీకు నష్టం వచ్చే అవకాశం కూడా కనబడుతుంది ఈ యొక్క మాసంలో. తర్వాత శుక్రగ్రహాన్ని గమనించినప్పుడు ఈ శుక్రగ్రహం రెండు మూడు స్థానాల్లో మిథున రాశి వారికి కనబడుతుంది. ఈ రెండు మూడు స్థానాలు చాలా అనుకూలమైనటువంటి స్థానాలు. శుక్రగ్రహం ముఖ్యంగా ప్రేమ వివాహాలు కానివ్వండి, భార్యాభర్తల యొక్క కలయికలు కానివ్వండి, సంతాన ప్రాప్తి కానివ్వండి, దానికి అనుకూలంగా ఈ యొక్క నెల సెప్టెంబర్ మాసము శుక్రగ్రహం యొక్క అనుకూల్యత కనబడుతూ ఉంది. శనిగ్రహాన్ని గమనించినప్పుడు శని పదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి కొంతవరకు మధ్యమమైనటువంటి ఫలితాలు మిథున రాశికి కనబడుతూ ఉన్నాయి. తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు తొమ్మిదవ స్థానం, కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మూడో స్థానం కనబడుతున్నది. అంటే కేతు అనుకూలంగా ఉన్నాడు కానీ రాహుగ్రహం యొక్క అనుకూల్యత తక్కువగా ఉంది కాబట్టి మీరు కొంతవరకు మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో నరదృష్టి అనేది మీకు ఎక్కువగా కనబడుతూ ఉంది. ఆ నరదృష్టిని దూరం చేసుకోవడానికి మీరు ముఖ్యంగా లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చేయండి. తర్వాత ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యగ్రహం అనుకూలంగా ఉంది. ఆరోగ్యము, శ్రేయస్సు, ఇష్టసిద్ధి కలుగుతూ ఉంటాయి. శుక్ర ప్రభావం కూడా బాగా ఉంది కాబట్టి కుటుంబ సౌఖ్యం పొందుతూ ఉంటారు. శారీరకమైనటువంటి ఆరోగ్యం పొందుతూ ఉంటారు. కీర్తి, స్త్రీ సౌఖ్యం అనేది మీకు లభించే అవకాశం ఉంది. మరి మిథున రాశిలో ఉన్నటువంటి జాతకులకు వస్త్రలాభం కూడా జరిగే అవకాశం కనబడుతుంది. మరి మానసిక ప్రశాంతత కూడా ఈ మాసంలో పొందుతూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా మీరు పేరు ప్రతిష్టలు పొందాలంటే మాత్రం ఇంకా కొంత కష్టపడి శ్రమించాల్సి శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ముఖ్యంగా మీరు మరి లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చేయండి. ఈ చంద్రగ్రహం యొక్క నియమాలు పాటిస్తూ దాన ధర్మాలు చేయడం అనేది కూడా మీకు చెప్పదగ్గ విషయంగా చెప్తూ ఉన్నాం. ఓం స్వస్తి. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఆరు ఏడు స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే ఆరో స్థానంలో సూర్యుడు గమ సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే ఏడవ స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు పదిహేను రోజులు ఆరవ స్థానంలో, పదిహేను రోజులు ఏడవ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు ఆరవ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే ఐదు ఆరు స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పని చేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు పన్నెండో స్థానంలో, కేతువు ఆరవ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. ఏడవ తేదీ సెప్టెంబర్ ఏడవ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. ఎనిమిదవ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.